హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, తెల్లవారుజామున అందరూ లేచి బయట పని చేసుకుంటున్నారు. అందరూ ఎంతో ప్రశాంతంగా ఎవరి పనుల్లో వారు బిజీ బిజీగా ఉన్నారు. అప్పుడే వచ్చింది ప్రమాద హెచ్చరిక. అదేనండి అంబులెన్సు వచ్చి ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంటిలో నుండి ఒక అమ్మాయిని స్ట్రెచ్చర్పై పడుకోబెట్టుకొని తీసుకువస్తున్నారు. తను చూడ్డానికి నీరసించిపోయినట్టు స్పృహలో లేదు. కానీ తనపై ఏదో జరగరాని ఘోరం జరిగినట్టుగా అనిపిస్తుంది. ఒక మూడు గంటల తర్వాత ఒక వ్యక్తి పడుతూ లేస్తూ వస్తున్నాడు. చూడ్డానికి నీరసించి పరిగెత్తడం వల్ల అలసిపోయిన శరీరంతో కళ్ళల్లో నీళ్లు ధారాళపాతంగా రాలుతూనే ఉన్నాయి. వచ్చిన తను నేరుగా ఇంతకు ముందే అడ్మిట్ అయిన ఆ అమ్మాయిని వెతుకుతూ వెళ్తున్నాడు. అలా వెతుకుతున్న తనకి ఒక దగ్గర తనకి తెలిసిన వారు కనపడితే వారి దగ్గరికి వేగంగా పరిగెత్తాడు. తనని చూసిన అక్కడి వారు అందరూ తనని చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదు. అయినా కూడా తను వాళ్ళ దగ్గరికి పోయి, కిషోర్ కిషోర్ తనకెలా ఉంది అని అడుగుతున్నాడు కంగారుగా. తనింకా చావలేదు. ఒరే అవును, ఇప్పుడు నిన్ను ఇక్కడ చూస్తే ఈ నిమిషం చనిపోతుంది అని అతను చెప్పటం ఆలస్యం. ఒరే ఇంకోసారి తనకి ఏమైనా అవుతుందని అన్నావో నిన్ను చంపేస్తాను జాగ్రత్త. ఒరేయ్ వాణ్ణి వదులు, వాడన్న దాంట్లో తప్పేముంది? కృష్ణ నువ్వు కూడా. అవును నేను కూడా అంటున్నా, ఏ నన్ను చంపేస్తావా? తను మౌనంగా ఉండిపోయాడు. తను కోలుకోవాలని నువ్వు అనుకుంటే ఈ నిమిషం నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అక్కడే వెనుక నుండి అక్కడికి వచ్చిన కౌసల్య కోపంగా తనని చూస్తూ అంటుంది. కౌసల్య కూడా అలా అనటంతో ఆ వ్యక్తి మనసు ముక్కలై అక్కడి నుండి భారంగా అడుగులు వేస్తూ వెళ్ళి బయట ఒక మూలగా కూర్చున్నాడు. కంటిలో నీళ్లు ఇంకిపోయి ఉండటం వల్ల ఆ వ్యక్తికి ఇంకా కంటిలో నుండి నీరు కూడా రాను అంటూ అది కూడా అతన్ని వెలివేసింది. అప్పుడే ఆ వ్యక్తి భుజం మీద ఒక చెయ్యి పడింది. తను వెనుకకి తిరిగి చూసి అంతవరకు అనుకున్న వేదన అంతా తీరేలా కళ్ళల్లో నీరుతో తనని హత్తుకొని, కౌసల్య అమ్మ నేను తనని అలా, నాకు తెలుసు నువ్వు కావాలని చెయ్యవు. లేదమ్మా ఆ నేరం చేసింది నేనే, కానీ తనని అంత వేధిస్తూ నేను ఛీ అనుకుంటూ తనని తానే అసహించుకుంటూ ఉన్నాడు. నా మీద నాకే అసహ్యంగా ఉంది అని అక్కడే ఉన్న చెట్టు బలంగా తన చేతిని పిలికిడి బిగించి గట్టిగా కొడతాడు. వెంటనే కౌసల్య వచ్చి, రాజా ఏంటిది నువ్వు అలా చేసింది వేరే ఎవరినో కాదు కదా, తన్ని భార్య.
కావచ్చు, కానీ తనకి తనకిష్టం లేకుండా అనుకుంటూ రాజా మోకాల మీద కింద కూలబడిపోయి చేతుల్లో ముఖాన్ని దాచుకుని ఏడుస్తూ ఉన్నాడు. చూడు రాజా, నువ్వు పూర్తి స్పృహతో ఇలాంటి పని చేస్తే తప్ప, కానీ నువ్వు ఆల్కహాల్ తాగి ఉండటం వల్ల తనతో అలా ప్రవర్తించవలసి వచ్చింది కదా. చైత్ర నన్ను ఈ జన్మలో క్షమించదమ్మా అని తన ఒడిలో తల పెట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు రాజా. తప్పు నీ వైపు ఉంది కాబట్టి తనను క్షమించే వరకు ఎదురు చూడక తప్పదు రాజా. తన నా సర్వస్వమమ్మా. తన కోసం రోజులు కాదు ఎన్ని జన్మలైనా ఎదురు చూస్తాను. కానీ తను నన్ను క్షమిస్తుందంటావా? చెప్పలేను రాజా. నీ ప్రశ్నకి చైత్రని సమాధానం చెప్పాలి. హాస్పిటల్ లోపల తనకి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత స్పృహలోకి వచ్చిందని నర్సు వచ్చి చెప్పగానే తన వాంగ్మూలం తీసుకోవటానికి పోలీసులు లోపలికి వెళ్ళి చైత్రని ప్రశ్నిస్తారు. చూడండి, మీపై అత్యాచారానికి పాల్పడింది మీ భర్త రాజా అని మీ కుటుంబ సభ్యులు అభియోగం. ఇప్పుడు మీరు చెప్పే సమాధానం పైనే మీ భర్తపై కేసు నమోదు చేయడం జరుగుతుంది అంటూ ప్రశ్నించిన వారి మాటలకి సరిగ్గా ఒక గంట తర్వాత పోలీసులు బయటకు వచ్చారు. అందరికీ ఒకటే భయం, ఏం వినాల్సి ఉంటుందో అని. చూడండి, తన వాంగ్మూలం తీసుకున్నాము, ఇక మేము వెళ్తున్నాము. సార్, తను ఏమని వాంగ్మూలం ఇచ్చింది? తనపై ఎలాంటి అత్యాచారం జరగలేదని, మేమిద్దరం భార్యాభర్తలము, మా మధ్య జరిగింది అత్యాచారం అనకండి, అది కూడా నా పూర్తి ఇష్ట ప్రకారమే జరిగింది. నా భర్తపై ఎలాంటి ఫిర్యాదు చేయాలని నేను అనుకోవటం లేదు అని చెప్పింది అంటూ పోలీస్ ఆఫీసర్ చెప్పిన మాటలు వినగానే కౌసల్య, కిషోర్, కృష్ణ ఆశ్చర్యపోయారు. తను ఇలా ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఎవరికీ అర్థం కావటం లేదు. కానీ ఇదంతా కూడా అప్పుడే లోపలికి వస్తున్నాం రాజు కూడా విన్నాడు. పోలీసులు వెళ్ళగానే వీరంతా చైత్ర ఉన్న రూమ్కి వెళ్ళారు. వారి వెనక రాజా కూడా వెళ్తాడు, కానీ బయట ఆగిపోతాడు. ఏదో దీర్ఘ ఆలోచనతో మునిగిపోయింది తను. చైత్ర చైత్ర. హా కిషోర్ చెప్పండి. చైత్ర, నువ్వెందుకు అలా పోలీసులకు చెప్పావు? ఎలా చెప్పాను? అబద్ధం ఎందుకు చెప్పావు? కౌసల్య, కృష్ణ ఇద్దరికి కూడా చాలా టెన్షన్గా ఉంది, ఏం చెబుతుందా అని. బయట రాజా కూడా ఊపిరి బిగబట్టి మరి చైత్ర సమాధానం కోసం చూస్తున్నాడు. చైత్ర చెప్పవేంటి? చూడండి, ఆయన నా భర్త, మా మధ్యన ఏం జరిగినా అది మా పర్సనల్. దయచేసి మీరెవరూ కూడా ఈ విషయంలో కల్పించుకోవటం నాకు ఇష్టం లేదు. కౌసల్య, అమ్మ నన్ను మా ఇంటికి తీసుకెళ్ళి దిగపెడతారా ప్లీజ్? ఏ ఇంటికమ్మా? ఏ ఇంటికి ఏంటి? నా ఇంటికి. అంటే మా ఆయన ఉన్న ఇంటికి. అది నా ఇల్లే కదా. మళ్ళీ ఆ ఇంటికి వెళ్తావా? నేను ఒప్పుకోను. ఎందుకమ్మా? ఇంత జరిగాక కూడా తనపై నీ కోపం లేదా?
లేదు, ఆయన నాకు హాస్పిటల్ వాతావరణం పడదని తెలుసు కదా, డాక్టర్కి చెప్పి నన్ను ఇంటికి తీసుకెళ్ళండి ప్లీజ్. చూడు చైత్ర, నువ్వింకా పూర్తిగా కోలుకోలేదు, ఇప్పుడే వద్దు, తర్వాత చూద్దాం. బావా బయట నిలబడి ఉన్నావు, లోపలికి రా అంటూ చైత్ర పిలవగానే అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోవటం రాజాతో కలుపుకొని అందరి వంతయింది. చైత్ర పిలవగానే తనని సూటిగా చూడలేక లోపలికి వెళ్ళి తలని కిందకి వేసుకొని నిలబడ్డాడు రాజా. బావా, మనం మన ఇంటికి వెళ్దాం, డాక్టర్తో మాట్లాడవా ప్లీజ్. చైత్ర ఇప్పుడే వద్దు, నువ్వు ఇంకా కోలుకోవాలి అని తడబడుతూ చెబుతాడు. బావా బావా పైకి చూడు నా కళ్ళలోకి. రాజా చైత్ర కళ్ళలోకి సూటిగా చూడలేక తనని తను కంట్రోల్ చేసుకుంటూ సూటిగా చైత్రను చూడగానే తన ముఖం మీద వాతలు, గోటితో అయిన గాయాలు చూసేసరికి తన మీద తనకి అసహ్యం వేస్తుంది రాజాకు. పక్కకు తిరిగి తన కంటిలో వచ్చిన కన్నీరు తుడుచుకున్నాడు. చైత్ర, నువ్వు కౌసల్య అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, నేను డాక్టర్ గారితో మాట్లాడతాను అని తన సమాధానం వినకుండా వేగంగా డాక్టర్ రూమ్ వైపు వెళ్తారు రాజా. చైత్ర తన పెదవులపై చిరునవ్వుతో వెళ్తున్న రాజాని చూస్తూ ఉంది. డాక్టర్ కూడా తను చెప్పవలసిన జాగ్రత్తలు చెప్పి చైత్రను డిశ్చార్జ్ చేస్తారు. కృష్ణ కిషోర్ తనని తీసుకువెళ్ళటానికి ట్యాక్సీ సిద్ధం చేస్తారు. కౌసల్య తనని లేపడానికి ప్రయత్నిస్తుంది కానీ తను చైత్రని బ్యాలెన్స్ చేయలేకపోతుంది. అక్కడే ఉన్న రాజా చూస్తూ కూడా చైత్రను తాకటానికి సాహసం చేయలేకపోతున్నాడు. చైత్ర రాజాని చూసి, బావా నాకు నడవటం కష్టంగా ఉంది, నన్ను ఎత్తుకొని తీసుకెళ్తావా ప్లీజ్ అంటూ చైత్ర తనను అడిగేసరికి చైత్ర అలా అడుగుతుందని ఊహించని రాజా ఇప్పటి తన ఈ పరిస్థితికి తానే కారణమని మానసికంగా ఇలా కృంగిపోతున్నాడు. బావా మాట్లాడవా, నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళు బావా బయటికి వరకు. రాజా చైత్ర దగ్గరికి వచ్చి తనని తాగ్గానే గట్టిగా పట్టుకుని ఏడవాలనిపించింది రాజాకి. చైత్రాని చేతుల్లోకి తీసుకుని బయటకు నడుస్తూ ఉన్నాడు. చైత్ర రాజా కళ్ళలోకి చూసి తనని చదివే ప్రయత్నం చేస్తుంది కానీ రాజా మాత్రం తనని చూడలేకపోతున్నాడు. బయట ఇలా వీరిద్దరినీ చూసిన కృష్ణ కిషోర్కి ఒక పక్క సంతోషంగా ఉన్నా రాజాని చూడగానే జరిగిన సంఘటన గుర్తుకొచ్చి ముఖం పక్కకి తిప్పేసుకున్నారు. రాజా చైత్రను తీసుకుని వచ్చి కారులో కూర్చోబెట్టి వెనక్కి తిరగబోతే చైత్ర తన చెయ్యి పట్టుకుని, బావా నువ్వు నా పక్కనే కూర్చో అని తనని లాగి తన పక్కనే కూర్చోబెట్టుకుంది చైత్ర.
చైత్ర ప్రవర్తన ఎవ్వరికీ అర్థం కావటం లేదు. అందరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఎవరితో సంబంధం లేదన్నట్టుగా చైత్ర రాజ చెయ్యిని గట్టిగా పట్టుకుని తన భుజంపై వాలిపోయి నిద్రపోతుంది. సరిగ్గా ఒక నలభై ఐదు నిమిషాల ప్రయాణం తర్వాత కారు ఒక ఇంటి ముందు ఆగింది. కౌసల్య చైత్రని నిద్రలేపుతుంది. నిద్రలేచిన చైత్ర రాజాని చూస్తూ, బావా మనం మన ఇంటికి వచ్చేశామా అని బయటకు చూడగానే అది కౌసల్య గారి ఇల్లు. బావా మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? చైత్ర నువ్వు కొన్ని రోజులు ఇక్కడే ఉండు. లేదు నువ్వు నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళు, లేదంటే నేను కారు దిగను. చైత్ర మన ఇల్లు ఎదురుగానే ఉందిగా. అదే అంటున్నా, నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళు అంటూ మొండిగా వాదిస్తున్న చైత్ర మాటలకి ఇక తను చెబితే వినదు అని డ్రైవర్ కారు వెనకకి తిప్పు. వద్దు బావా, నన్ను ఎత్తుకుని తీసుకపో, పక్కనే కదా మన ఇల్లు అంటూ తన చేతులు చాపింది చైత్ర. సరే అని రాజా తనని ఎత్తుకొని తీసుకుపోతుంటే వీధిలో అందరూ విచిత్రంగా చూస్తున్నారు. కానీ రాజా చైత్రలు మాత్రం ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ వారింటికి వెళ్తారు. వెనకనే కిషోర్, కృష్ణ, కౌసల్య కూడా వెళ్తారు. రాజా వారి బెడ్రూంలోకి వెళ్ళగానే రూమ్ అంతా చిందరవందరంగా ఉంది. ఇద్దరికి నిన్న రాత్రి జరిగిన సంఘటన గుర్తుకు రాగానే రాజా కంటిలో నీరు వస్తే చైత్ర మాత్రం రాజా షర్ట్ని గట్టిగా పట్టుకుని ఉండిపోతుంది. తన పరిస్థితి అర్థమైన రాజా తన ప్రమేయం లేకుండా చైత్రని హత్తుకుని పోయాడు. ఇద్దరి కళ్ళల్లో మనసులో గత రాత్రి జరిగిన సంఘటన తాలూకు జ్ఞాపకాలు వారిని నిర్వహించడం లేదు. అప్పుడే వచ్చిన కౌసల్య ఇద్దరిని చూస్తూ బయట ఉండమని కళ్ళతో సైగ చేసి రూమ్ అంతా శుభ్రం చేస్తుంది. తర్వాత రాజా చైత్రని రూమ్లో పడుకోబెట్టి బయటికి వస్తాడు. రాజా బయటికి రావడమే ఆలస్యం, కిషోర్, కృష్ణ ఇద్దరు రాజాని చెరువైపు చేరి కొట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు కొడుతున్నంతసేపు రాజా మౌనంగానే ఉన్నాడు. కానీ వారికి ఎదురు తిరగడం లేదు. ఇద్దరికి ఆయాసం వచ్చిన తర్వాత చెరో కుర్చీలో కూలబడిపోయారు. కౌసల్య వాళ్ళకి వాటర్ బాటిల్ వాళ్ళ చేతిలో పెట్టింది. ఇద్దరు చెరో బాటిల్ నీళ్లు ఆపకుండా తాగేశారు. ఒక పది నిమిషాల తర్వాత ఇద్దరూ రాజాకి చెరువు వైపు చేరి రాజాని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ సారీ చెప్పారు. రాజా, ఏంటిరా ఇది? నువ్వు చైత్ర పట్ల ఇలా చేశావంటే నమ్మలేకపోతున్నాంరా. తనకి చిన్న ఇబ్బంది వస్తేనే తట్టుకోను నువ్వు తనని ఇంతలా అని కిషోర్ కృష్ణ అడుగుతున్నా మౌనంగా ఉన్నారు రాజా. రాజా మాట్లాడవేంట్రా? మాట్లాడడానికి ఏమీ లేదు, తప్పు చేశాను, తను నన్ను క్షమించే వరకు ఎదురు చూస్తాను అంటూ అక్కడే తల కిందకి వేసుకుని ఉన్నారు రాజా.
రాజా అలా అన్న తర్వాత ఎవరు ఏం మాట్లాడలేక నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఓ గంట గడిచిన తర్వాత ముగ్గురు వారి వారి ఇళ్లలోకి వెళ్ళిపోయారు. ఇంటిలో రాజా చైత్ర మాత్రమే ఉన్నారు. రాత్రి ఏడు కావస్తుందనగా రాజా ఆలోచనలన్నీ మానుకొని చైత్ర ఉన్న రూమ్కి వెళ్ళాడు. చైత్ర ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది. రాజా తన మంచం దగ్గర కింద కూర్చుని చైత్ర చెయ్యిని పట్టుకుని, సారీ చైత్ర, చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు అంటూ తన చేతిని తన నుదుటి మీద పెట్టుకుని ఏడుస్తూ తనని చూస్తున్నాడు. రాజస్పర్శ వల్ల మేలుకున్న చైత్ర, బావా ఏమైంది? రాజా మౌనం ఆశ్రయించాడు తను. బావా నిన్న ఏమైంది, ఎందుకిలా ఏడుస్తున్నావు? చైత్ర నిన్నొకటడగనా అంటూ తన కళ్ళలోకి చూస్తూ ఉన్నారు రాజా. ఒకటేమిటి రెండడుగు చెబుతాను బావా. నువ్వెప్పుడు నన్ను బావా అని పిలవలేదు, మరి రోజు ఎందుకు అలా పిలుస్తున్నావు కొత్తగా? ఎందుకు నిన్ను బావా అని పిలిస్తే నీకు నచ్చడం లేదా? లేదు అలా అని కాదు, ముందెప్పుడు ఇలా పిలవలేదు కదా అని అంటూ ఇబ్బందిగా అడుగుతున్న రాజా మాటలకి చైత్ర నవ్వుకుంటూ, సరే నీకిష్టం లేకపోతే పిలవన్లే అని అనటం ఆలస్యం. రాజా వెంటనే చైత్ర ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నువ్వు నన్ను బావా అనే పిలువు, చాలా బాగుంది. మరి ఇప్పుడెందుకు అలా అడిగావు? సరే ఇకెప్పుడు అడగను, సరేనా? నన్ను మాత్రం ఇప్పట్లాగే ఎప్పుడు బావా అనే పిలువు అంటూ చెబుతున్న రాజా కళ్ళలో సంతోషం చైత్ర చూపులను దాటిపోలేదు. సరే బావా, నన్ను డాబా మీదకి తీసుకెళ్తావా? ఎందుకు? ఊరికి కాసేపు. సరే పద వెళ్దామంటూ పైకి లేచారు రాజా. బావా అని చిన్నగా నవ్వుతూ చైత్ర తన చేతులు చాపుతుంది. రాజాకి తన భావం అర్థమై తనని ఎత్తుకొని డాబా మీదికి తీసుకెళ్తాడు. ఇద్దరు ఒక దగ్గర కూర్చొని ఆకాశంలో చందమామని చూస్తూ ఉంటారు. సడన్గా చైత్ర పాదాలపై చెయ్యిని చూపి, బావా ఏంటిది అంటూ తన పాదాలను దూరంగా జరపాలని చూసింది చైత్ర. రాజ చైత్ర పాదాలపైన తన చేతిని ఉంచి గట్టిగా పట్టుకొని ఏడుస్తుంటే కన్నీటి చుక్కలు చైత్ర పాదాలని చేరుతున్నాయి. చైత్ర, నన్ను మన్నించు అని అడిగే అర్హత నాకు లేదు. కానీ నీ పట్ల రాక్షసంగా ప్రవర్తించాను. నీ భర్తగా నిన్ను అర్థం చేసుకోకుండా నీ మీద పశువుల బలం చూపించాను. సారీ చైత్ర. రాజా తన పాదాలపై తన చేతిని ఉంచి తనకు చెప్పిన మాటలు విన్న చైత్ర కళ్ళు మూసుకుని ఏడుస్తున్న రాజముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, బావా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, మన పెళ్ళి ఎలా జరిగిందో గుర్తుందా బావా?
కౌసల్య అమ్మకి పిల్లలు లేకపోతే నిన్ను కిషోర్ కృష్ణలని తన సొంత పిల్లల్లా చూసుకుంటూ మీరు అనాథలు అన్న ఆలోచన మీకు కలగకుండా పెంచింది. తన సర్వస్వం మీరే అయిపోయారు. కృష్ణ కిషోర్కి చదువు అబ్బినట్టుగా నీకు రాలేదు. సరికదా ఊళ్ళో గొడవలు సెటిల్మెంట్లు చేస్తూ రౌడీలా తయారయ్యావు. నాకు ముందు నుండి కూడా నువ్వంటే అసహ్యంగా ఉండేది. నిన్ను చూస్తూనే కోపం పెరిగిపోయేది. కానీ నా పెళ్లిలో కట్నం కోసం మగ పెళ్లి వాళ్ళు పెళ్ళి ఆపేస్తే నువ్వంటే నాకు ఇష్టం ఉందా లేదా అని నన్ను అడగకుండానే నా మెడలో తాళి కట్టావు. నేను నీ మీద కోపంతో ఆ తాళిని తీయబోతే కౌసల్యమ్మ వచ్చి నన్ను అడ్డుకుంది. ఆ భగవంతుడే నీకు నాకు ముడిపెట్టాడని నన్ను తాళి తీయనివ్వలేదు. నీతో బంధం కావాలంటే మమ్మల్ని మర్చిపోమని నా తండ్రి ఆంక్ష ఒకవైపు, నీతో ఇష్టం లేని బంధం ఒకవైపు, ఆడపిల్లగా తాళికి విలువని ఇవ్వటం ఒకవైపు, ఇన్నింటి మధ్య నేను నీ భార్యగా ఈ ఇంట్లో అడుగుపెట్టి పదకొండు నెలలు కావాల్సి వస్తుంది. కౌసల్య అమ్మ చెప్పిన మాటలు విలువని ఇస్తూ ఇన్ని రోజులుగా ఈ ఇంట్లో ఉంటున్నాను అంటూ వెక్కుతూ ఏడుస్తూ చెబుతున్న చైత్ర మాటలకి రాజాకి చైత్ర తనని చెంపపై కొట్టినట్టుగా ఉంది. చైత్ర, నీకు ఒక విషయం చెప్పాలి. నీ పెళ్లి ఆగిపోవటానికి నేనే కారణమంటూ తల కిందికి వేసుకుని ఉన్నారు రాజా. నాకు తెలుసు. చైత్ర మాటలకి ఆశ్చర్యపోయిన రాజా, తెలుసా? ఎలా? ఆ పెళ్లి కొడుకుని నేను నిలదీస్తే చెప్పాడు. మరి నా మీద కోపం రాలేదా? వచ్చింది, నిన్ను చంపాలన్నంతగా. చైత్ర, అవును, నేను ఏం చేశానని నా మీద నేను నీతో ప్రేమాయణం సాగిస్తున్నా ఆ నింద వేసి నా కుటుంబం పరువును, నా ఆత్మాభిమానాన్ని బజారుకి ఇచ్చావు అంటే ఏడుస్తున్న తన మాటలకి రాజ చైత్ర చేతులు పట్టుకుని, నేను చేసిన తప్పే, క్షమించరాని తప్పు చేశాను. చెప్పు చైత్ర, నేనేం చేస్తే నువ్వు నన్ను క్షమిస్తావు? నేను చెప్పింది నువ్వు చేస్తావా అని రాజా కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతుంది చైత్ర. చేస్తాను, ప్రామిస్ అని చైత్ర చేతిలో చెయ్యి వేశారు రాజా. అయితే నాకు విడాకులు ఇవ్వు. చైత్ర, అవును, నాకు నీ నుండి విముక్తి కావాలి. రాజా నోట మాట రావటం లేదు. కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర వస్తుంది. చెప్పు, నాకు విడాకులు ఇస్తావా? హా, ఇస్తాను. నువ్వు నాకు దూరంగా ఉంటేనే సంతోషంగా ఉంటానంటే ఇస్తాను. అది నా కళ్ళలోకి చూసి చెప్పు అని రాజా కాలర్ పట్టుకుని తన వైపుకు తిప్పుకుంది. రాజా కంటి నుండి కన్నీరు వస్తూనే ఉంది.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అదేం లేదు, రేపు మనం లాయర్ని కలుద్దాం పద, మంచు పడుతుంది, రెస్ట్ తీసుకుందు గాని అంటున్న రాజాని కోపంగా చూస్తూ, అంటే నన్ను వదిలించుకుంటావా? చా, అదేం మాట చైత్ర, నీకు ఇష్టం లేని బంధంలోకి నేనే కదా నిన్ను తీసుకువచ్చింది. మరి నా కుటుంబ సభ్యుల అవసరాలు ఎందుకు తీర్చావు? అది నా బాధ్యత అనుకున్నా కాబట్టి. మరి ఎంతగానో ప్రేమించిన నన్ను నేను అడగ్గానే ఎందుకు వదిలించుకుంటున్నావు? చైత్ర, నీ డైరీని చదివాను బావా. చైత్ర అన్న మాటలకి మౌనంగా ఉండిపోయారు రాజా. తను ఏడుస్తూ నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని నాకెప్పుడు చెప్పాలనిపించలేదా బావా నీకు అంటూ సూటిగా రాజాని చూస్తూ అడుగుతున్న చైత్ర మాటలకి, ప్రేమ నా ఒక్కని వైపే ఉంది చైత్ర, నేనంటే నీకు ఇష్టం లేదు, నీ కళ్ళు చూస్తేనే తెలిసేది. కానీ నీ చూపు కోసం, నీ మాట కోసం ఎంతగానో ఎదురు చూసేవాణ్ణి. నీ మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ నీతో చెప్పలేక ఇలా డైరీలో రాసుకునేవాణ్ణి అంటూ రాజా చైత్ర కళ్ళలోకి చూస్తూనే, నువ్వు చెప్పావు చూడు రౌడీలా ఉండేవాణ్ణి అని. కౌసల్య అమ్మకి జీవితంలో ఎవరూ లేక అనాథలైన మమ్మల్ని పెంచడానికి ఎంతో కష్టపడేది. తన కష్టం చూసిన నేను చదువంటే ఇష్టం లేదని పనులు చేసి అమ్మకి సహాయంగా ఉండాలని అనుకున్నాను. రాజా చెప్పే మాటలు వింటూ తననే కళ్ళార్పకుండా చూస్తుంది చైత్ర. కృష్ణ కిషోర్ చదువుల కోసం దాదాగిరి చేశానే కానీ ఎన్నడూ అధర్మానికి పాడుపడలేదు. నా చదువును మధ్యలో ఆపాను కానీ పరిస్థితులు కొంత మెరుగయ్యాక మళ్ళీ నా చదువు కొనసాగించాను. నేను ఎంబీఏ కంప్లీట్ చేసి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాను. ఈ విషయం ఇప్పటి వరకు నా వాళ్ళకి తెలియదు అంటున్న మాటలు విని చైత్ర ఆశ్చర్యంగా రాజాని చూస్తూ ఉంది. మొదటిసారి నిన్ను చూసినప్పుడు నువ్వు నాకు తోడవని అనిపించింది. అందుకే నిన్ను దూరం చేసుకోవటం ఇష్టం లేక అలా నిన్ను పెళ్లి చేసుకున్నాం. కానీ నువ్వు మానసికంగా ఇంత బాధపడుతున్నావని గుర్తించలేకపోయాను. నన్ను క్షమించు చైత్ర. మన పెళ్ళై పదకొండు నెలలు కావస్తున్నా నేను నీతో మనసు విప్పి మాట్లాడాలనుకున్న ప్రతిసారి నువ్వు నాకు దూరంగా వెళ్ళేదానివి. మొదట్లో నువ్వు నన్ను అర్థం చేసుకునే రోజు వస్తుందని ఎదురు చూసేవాణ్ణి కానీ ఏ రోజు కూడా నీ దగ్గర భర్తగా అధికారం చెయ్యాలని చూడలేదు. కానీ నిన్న నిన్ను చూసి నన్ను నేను కంట్రోల్ చేయలేక నిన్ను కౌగలించుకున్నాను. అది ఇష్టం లేని నువ్వు నన్ను చెంపపై కొట్టావు. ఆ కోపంలో ఆల్కహాల్ ఎక్కువగా తాగటం వల్ల నీ మీద కోపం, ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకోవాలనే ఆలోచనతో మనిషిగా చనిపోయి పశువుగా మారి నీపై అంత ఘోరానికి పాల్పడ్డాను. ఏది ఏమైనా నీ నుండి ప్రేమని నీ ఇష్టంగా పొందాలని అనుకున్నా కానీ నీ మనసులో నాపై పాజిటివ్ థింకింగ్ లేనప్పుడు నేను నీ నుండి ఆశించడం కూడా తప్పే.
చైత్ర, నువ్వు కోరుకున్నట్టు నీకు విడాకులు అంటూ రాజా మాట పూర్తయ్యేలోపే చైత్ర తన చెంపపై కొట్టింది. తన చెంప మీద చేతిని పట్టుకున్న రాజా ఆశ్చర్యంగా తనని చూస్తూ చైత్ర అంటున్న తన మాటలు మళ్ళీ పూర్తి కాకముందే మళ్ళీ ఒకటి అడుగుతుంది చైత్ర రాజా మరో చెంప మీద. చైత్ర మళ్ళీ కొట్టడానికి తన చెయ్యి లేపగానే రాజా ఆ చెయ్యిని పట్టుకుని, చైత్ర ఏమైంది, ఎందుకు ఇలా కొడుతున్నావు? మరి నాకు విడాకులు ఇస్తానన్నావుగా, నువ్వు అడిగావు కదా అందుకే. నేను అడిగితే ఇస్తావా? లాగిపెట్టి నన్ను ఒకటి కొట్టి ఎక్కడికి పోయేది, చావైనా బతికైనా నాతోనే అని చెప్పవచ్చుగా. చైత్ర అంటున్న రాజకళలో అప్పటికే సన్నటి కన్నీటి పొర చేరింది. అవును, నిన్న జరిగిన సంఘటన మన జీవితంలో లేకపోతే ఈ పాటికి నేను నీ దగ్గరికి వచ్చేదాన్ని. ఎందుకు ఎందుకు అంటే అదే ఎందుకు అని రాజా పెదవులపై చిన్నగా నవ్వొచ్చేరింది. ఆ నవ్వు చూసిన చైత్ర వెంటనే రాజని హత్తుకుని ఏడుస్తుంది. రాజ చైత్ర ఇద్దరి మధ్య కాసేపు మాటలు లేవు, కేవలం మనసుల మధ్య సంభాషణ తప్ప. చైత్ర, నన్ను క్షమిస్తావా? ఇక మీద ఎప్పుడు నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఏ పని చెయ్యను. సరే, ఈ ఒక్కసారికి క్షమిస్తాను అంటూ చైత్ర రాజగుండెల మీద పడుకుని పోయింది. ఇంకో మాట కూడా చెప్పవచ్చు కదనే మరి. ఏంటది అంటూ ఆలోచిస్తున్న చైత్రాన్ని చూస్తూ, నీకు అర్థం కాలేదా? లేకపోతే నాతో చెప్పించాలని చూస్తున్నావా? చిరుకోపంగా చూస్తున్నారు రాజ తనని. చైత్ర నవ్వుతూ, నిజం బావా, నాకు అర్థం కాలేదు. అడగటం మర్చిపోయాను. నన్ను బావా అని ఎందుకు పిలుస్తున్నావు నువ్వు? నీ డైరీలో ఉంది కదా నేను అలా పిలవాలని నీ కోరిక అని. కేవలం పిలవాలని ఉందా, ఇక ఏమీ లేదా? ఉంది కానీ మరి అది చేయటం లేదే. చైత్ర సిగ్గుపడుతూ I love you బావా అని చెప్పుతూ రాజగుండెల్లో తలదాచుకుని తీయనైన ముద్దుతో కలతలు చెదిరిన రాజగుండెల మీద చేరిపోయింది చైత్ర. ఉదయం కౌసల్య, కిషోర్, కృష్ణ అందరూ కూడా ఇంట్లోకి వచ్చేసరికి లోపల రాజ చైత్ర కనపడకపోయేసరికి కంగారుగా ఇల్లంతా వెతుకుతూ డాబా మీదకు చేరుకున్నారు. అక్కడ చూడగానే ముందు అందరూ షాక్ అయిన తర్వాత నవ్వుకుంటూ కిందికి వస్తారు. అక్కడ ఎంతో ప్రశాంతంగా రాజగుండలపై నిద్రపోతున్న చైత్రను చూడగానే కౌసల్యకి చాలా సంతోషంగా అనిపించింది. చైత్ర విషయంలో రాజా తాగిన మత్తులో చేసిన తప్పుకి కుమిలిపోయాడు. అలాగే తన భర్త చేసిన తప్పుని పోలీస్ వారి దగ్గర చైత్ర కప్పుచిన తన భర్త పశ్చాత్తాపాన్ని అర్థం చేసుకుని తన మనసులో తనపై గల ప్రేమను తెలుసుకుని తనతో తన జీవితం పంచుకోవాలని సంతోషంగా ఒప్పుకుంది.
బహుశా భార్యాభర్తల మధ్య ఉన్న ఈ మాయ వేరే ఏ బంధం కనిపించదేమో. రాత్రి గొడవలు అలుకలు, తెల్లవారితే మన్నింపులు, కాళ్ళ బేరాలు. ఏమైనా భార్యాభర్తల మధ్య ఉన్న బంధానికి సాటి రాదు కావచ్చు మరి ఏ బంధం. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.